నా దేవానికి వందనాలు తండ్రి నాయనా. పాటలు చక్కటి స్వరాలు ఇచ్చినందుకు వందనాలు ప్రభు. యేసయ్య, బలలో తోడున్నందుకు వందనాలు తండ్రి నాయన. యేసయ్య ప్రభు నాయన, వర్షిప్‌లో ఆరాధనలో నీకు మహిమ కలిగింది ప్రభు అని నాయన యేసయ్య. చెప్పేది నేను కాదు నాయన ప్రభు, నేను ఏ పాటి వాడనయ్యా ప్రభు నాయన. నీ జ్ఞానం మాతో, నీకు తెలియని దయచేసి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామమున అడిగినాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. సరే, మత్తయి సువార్త, మత్తయి సువార్త, మత్తయి సువార్త 5వ అధ్యాయము. ఎవరు మాట్లాడొద్దు పిల్లలు. మత్తయి సువార్త 5వ అధ్యాయము, 5వ అధ్యాయము 7వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనం. 5.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు.
చాలు. హల్లెలూయా. కనికరము గలవారు ధన్యులు, వారు ఏం పొందుకుంటారంట? కనికరము పొందుకుంటారంట. ఒకసారి అందరం ఈ మాట చెప్దామా? కనికరం గలవారు ధన్యులు,
వారు కనికరము పొందుదురు.
వారు కనికరము పొందుకుందురు. నేను చెప్తా, మళ్ళీ తర్వాత నాతో పాటు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హల్లెలూయా. కదా, ఒకానొక టైంలో శాపంలో, పాపంలో, వేదనలో, బాధలో, కష్టంలో, ఎవరు లేని స్థితిలో, ఎవరు ఆదుకోలేని స్థితిలో, ఎవరు మాట్లాడలేని స్థితిలో, ఎవరు వచ్చి మనతో పలకరించని స్థితిలో, రోగంలో, వేదనలో, కన్నీటిలో కదా, గుండెలు పగిలే వేదనలో ఉన్నప్పుడు, ఎవరు రానప్పుడు కదా, నువ్వు నేను ఆరాధిస్తున్నటువంటి నా దేవుడు మనల్ని కనికరించి ఆయన బిడ్డలుగా స్వీకరించిండంట. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా ఒకసారి హల్లెలూయా. కదా, ఎవరు మనతో రాకపోయినా, ఎవరు మాట్లాడని స్థితిలో, కన్నీటిలో, కష్టంలో, గుండెలు పగిలే వేదనలో ఉన్నప్పుడు మన పైన ఎవరు కనికరించలేరండి. మన పైన ఎవరు కనికరించలేరు. మనతో ఎవరు మాట్లాడడానికి దగ్గరికి రాలేరు. మనల్ని పరామర్శించడానికి ఎవరు కూడా రాలేదు కదా. ఎవరు మాట్లాడని స్థితిలో ఒక్కరు వచ్చారు. ఆయన ఎవరో తెలుసా? యేసు క్రీస్తు మన దగ్గరకు వచ్చి మనల్ని కనికరించాడు. కనికరించాడు కాబట్టే ఈ రోజు ఆయన పాదాలు పట్టుకుని ఆయన గోజాడుకుంటున్నామండి. కనికరం పొందుకున్నటువంటి మనము, యేసయ్య దగ్గర నుంచి కనికరం పొందుకున్నటువంటి మనము, కనికరం రుచి చూసినటువంటి మనము, కనికరం అనుభవం ఏందో చూసినటువంటి మనము, మనము కూడా ఎలా జీవించాలంట? మనము కూడా ఎలా బతకాలంట? మనము ఈ సమాజంలో ఎలా నడవాలంట? కనికరము కలిగి జీవించాలంట. హల్లెలూయా. ఎలా జీవించాలి? కనికరము కలిగి జీవించాలి. చూడండి, కొన్ని కొన్ని కుటుంబాల్లో కనికరమే కనిపించదు.
కానీ కొంతమంది మనసులో, కొంతమంది వ్యక్తిత్వ లక్షణాల్లో కనికరం అనేది ఉండదు. చూద్దామంటే కనికరం ఉండదు. వాళ్ళ మాటల్లో కనికరం ఉండదు, వాళ్ళ ప్రవర్తనలో కనికరం ఉండదు, వాళ్ళ చేష్టల్లో కనికరం ఉండదు. కనికరం అంటే ఏందో వాళ్ళకు తెలియనట్టుగానే జీవిస్తారు. వాళ్ళ హృదయం ఎట్లంటే తెలుసా? బండ హృదయం. వాళ్ళ హృదయం ఎట్లంటే తెలుసా? మొండి హృదయం. ఎంత కఠినంగా ప్రవర్తిస్తారంటే అంత కఠినంగా ప్రవర్తిస్తా ఉంటారు కదా. కుటుంబాల్లో గమనించండి, తల్లి పిల్లల పైన కొన్ని కొన్ని కుటుంబాల్లో కనికరం చూపించదు. పిల్లలు తన తల్లిదండ్రుల పైన కనికరం చూపించట్లేదు. అత్త తన కోడల పైన కనికరం చూపించట్లేదు. కోడలు తన అత్త పైన కనికరం చూపించట్లేదు. కనికరం లేదు కాబట్టి కొన్ని కొన్ని కుటుంబాల్లో ఏం జరుగుతుందో తెలుసా? గొడవలు అవుతున్నాయి. కనికరం లేదు కాబట్టి కొన్ని కొన్ని కుటుంబాల్లో సమాధానం లేదు. కనికరం లేదు కాబట్టి కొన్ని కొన్ని కుటుంబాల్లో శాంతి లేదు. కనికరం లేదు కాబట్టి కొన్ని కొన్ని కుటుంబాల్లో దుఃఖాలు మిగులుతున్నాయి. కనికరం లేదు కాబట్టి కొన్ని కొన్ని కుటుంబాల్లో గొడవలు, కొట్లాటలు అవుతున్నాయి. ఆ గొడవలు, కొట్లాటలు తన కుటుంబంలో జరిగిన కొట్లాటలు కనికరం లేదు కాబట్టి, కఠినాత్ములు కాబట్టి ఆ గొడవ ఎక్కడి దాకా అయిందో తెలుసా? సమాజంలోనికి వెళ్తా ఉంది. నాలుగు గోడల మధ్య జరిగినటువంటి ఆ గొడవ, నాలుగు గోడల మధ్య జరుగుతున్నటువంటి ఆ కొట్లాట తిరిగి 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 ఎక్కడికి వెళ్తుంది తెలుసా? బయటి పాలైపోతా ఉంది. బయటి పాలైపోయిన తర్వాత ఏమైంది తెలుసా? గౌరవంగా గడిపినటువంటి కుటుంబము, గౌరవంగా జీవిస్తున్నటువంటి కుటుంబము కేవలం కనికరము లేక గొడవలు పెట్టుకొని బజార్న పడిపోయేసరికి, బయట పడేసరికి ఏమైంది తెలుసా? పరువు మొత్తం పోతుంది. హల్లెలూయా కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటో తెలుసా? నువ్వు కనికరం కలిగి జీవించు. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటో తెలుసా? నువ్వు దీన మనసు కలిగి జీవించు. నువ్వు మృదువైన భాష కలిగి జీవించు. నువ్వు ప్రేమగా మాట్లాడి జీవించు. నువ్వు కఠినంగా జీవించకు బిడ్డ. నువ్వు మొండి హృదయంగా జీవించకు బిడ్డ. నువ్వు మృదువైన భాషగా మాట్లాడుతూ కరుణగా, కరుణ జాలి కలిగి జీవిస్తా ఉంటే నీ కుటుంబం ఏముంటుంది తెలుసా? సమాధానం ఉంటుందంట, సమాధానం ఉంటుందంట. కానీ అదే మనలో లేదు. ఏం లేదు? కొన్ని కొన్ని కుటుంబాల్లో కొంతమంది హృదయాలు ఏమి లేదు, కనికరం లేదు కదా. దేవుడు ఈ రోజు వాక్యం ద్వారా మాట్లాడుతా ఉన్నాడు, మనందరితో మాట్లాడుతా ఉన్నాడు, మనందరిని ప్రశ్నిస్తా ఉన్నాడు, మనందరి హృదయం గురించి మాట్లాడుతా ఉన్నాడు. నీకు కనికరం ఉందా? నీకు కనికరం ఉందా? నువ్వు కనికరం కలిగి జీవిస్తున్నావా? నువ్వు కనికరం కలిగి నడుస్తున్నావా? నువ్వు కనికరం కలిగి మాట్లాడుతున్నావా? కొంతమంది మాట్లాడుతా ఉంటే సూదులు పెట్టి గుచ్చినట్టే ఉంటది. సూదితో గుచ్చదు కానీ గుణపాలేసి పొడిచినట్టే ఉంటది. గుణపం వేసి పొడవరు కానీ, సూది తీసుకొచ్చి గుచ్చరు కానీ, వాళ్ళ మాటలు అంత కఠినంగా ఉంటాయి. వాళ్ళ మాటలే గుండెలు గుచ్చినట్టుగా ఉంటది. వాళ్ళ ప్రవర్తన మనసుని బాధ కలిగిస్తా ఉంటది. వాళ్ళ ప్రవర్తన గుండెల్లో కదా దిగులు పుట్టిస్తా ఉంటది. వాళ్ళ మాట, వాళ్ళ వేదన కదా. ఈ కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని కుటుంబాల్లో ఒక భార్య ఇంటికి వస్తే చాలు, ఒక భార్య ఇంటికి వస్తే చాలు, పిల్లలందరూ గడగడ గడగడ గడ వణుకుతా ఉంటారు. భర్తతో సహా, భర్తతో సహా వణికిపోతా ఉంటారు, వణికిపోతా ఉంటారు. ఏమైంది డాడీ, ఇప్పటిదాకా మంచిగా ఉన్నావు కదా, మీ మమ్మీ వస్తుందిరా, మీ అమ్మ వస్తుందిరా. అయితే ఏమైంది డాడీ? తెలుసు కదా మీ అమ్మ క్యారెక్టర్, తెలుసు కదా మీ అమ్మ గుణం. ఇంటికి వచ్చిందా ఇల్లు పీకి ఏం కడుతుంది? పందిరేస్తా ఉంటది. వామ్మో, ఆమె నోరుకో దండం, ఆమెకో దండం, ఆమె మాటకో దండం. వద్దురా మీ అమ్మతో పెట్టుకోవద్దురా బాబు, సైలెంట్ ఉండడం బెటర్. ఇల్లంతా ఏమైపోతుంది? గప్చుప్. ఎందుకు తెలుసా? అంత మంచి పేరు సంపాదించుకుంది ఆమె, అంత మంచి గుణవంతురాలు మరి ఆమె. కొన్ని కొన్ని కుటుంబాల భర్తలు బండి సౌండ్ వస్తే చాలు, ఎక్కడుంటుందో అప్పటిదాకా పాప భార్య అప్పుడు ప్రశాంతంగా కూర్చుంటది, మాట్లాడుకుంటే ఎవరితోనో ప్రశాంతంగా కూర్చుంటుంది, మాట్లాడదామని చెప్పేసి ప్రేమ పిల్లల దగ్గర కూర్చుంటుందో, లేకపోతే పక్కింటోళ్ళు కూర్చుంటుందో, లేకపోతే ఎవరితోనో ప్రశాంతంగా అప్పుడే కూర్చుంటుంది. జస్ట్ ఇల్లంతా పని కంప్లీట్ అయ్యి అప్పుడే కూర్చుంటుంది. బండి సౌండ్ వస్తే ధన్నున వాళ్ళ ఇంట్లో పడిపోతారు. ఏమైంది మామ, ఇప్పుడు దాకా ఆడ కూర్చున్నావు కదా, ఏమైంది? మీ డాడీ వస్తున్నాడు రోయ్. ఏదో సునామీ వస్తున్నట్టే, ఏదో భూకంపం వస్తున్నట్టే, ఏదో పులి వస్తున్నట్టే, ఏదో సింహం వస్తున్నట్టే. అరే వచ్చేది ఎవరు? మూడు ముళ్ళు వేసి గుండెలు పెట్టుకుంటా అని చెప్పేసి మాటిచ్చి, నీ బాధ నా బాధ, నీ కష్టం నా కష్టం అన్నటువంటి వ్యక్తి కదా వచ్చేది. ఏదో పులి సింహం వచ్చినట్టుగా పరిగెత్తుంటారు. అంటే అంత మంచి పేరు సంపాదించుకుంటారు భర్తలు. చూడండి, కొన్ని కొన్ని కుటుంబాల్లో కరుణ లేదండి, ఏం లేదు, బాధ, వేదన. ముసలితనంలో వచ్చినటువంటి అత్తల్ని బయటికి నెట్టేస్తున్నారు. ఏం లేక, కరుణ లేక కదా. ముసలితనంలో, ముదిమి వయసులో వచ్చినటువంటి అత్తల్ని కొన్ని కొన్ని కుటుంబాలలో ఏం చేస్తున్నారు తెలుసా? మెడలు పట్టి దొబ్బుతున్నారు, మెడలు పట్టి నెట్టేస్తున్నారు. ఛీ, నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఛీ, నీ బతుకేంది, నాకు భర్తనే కావాలి. ఏం లేదండి వాళ్ళలో, ఏం లేదు వాళ్ళలో, కరుణ లేదండి, కనికరం లేదండి. కనికరం లేకనే ఇలాంటి సందర్భాలు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని కుటుంబాలలో కోడలు ఎంత మంచిగున్నా, భర్త ఎంత మంచిగున్నా, పిల్లలు ఎంత మంచిగున్నా, అర్థమవుతుందా? కఠినాత్ములు ఎవరో ఒకరు ఇంట్లో ఉంటారు ఖచ్చితంగా. అందరు జాలి, ఎవరో ఒకరు కఠినాత్ములు ఉంటారు. అందరు మంచిగున్నా కొన్ని కొన్ని కుటుంబాల్లో మామైనా సరే, అత్త అయినా సరే కఠినంగా ప్రవర్తించి, కఠినమైన మాట మాట్లాడి, అర్థమవుతుందా? పెట్టరాని బాధలు పెట్టే అత్తలు, పెట్టరాని బాధలు పెట్టే భర్తలు, పెట్టరాని బాధలు పెట్టే కోడళ్ళు ఈ సమాజంలో లేకపోలేరు. హల్లెలూయా. అర్థమవుతుందా? నా మాటలు అర్థమవుతున్నాయా? హల్లెలూయా. ఏమి కావాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈరోజు మరి? ఏమి కావాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈరోజు మరి? కనికరం కావాలి మీకందరికీ, మనకందరికీ. అది ఏ కనికరమో తెలుసా? దేవుని కనికరము. ఎందుకో తెలుసా? మనము రక్షణ తీసుకొని, బాప్తిసం తీసుకొని, శరీరంతో పాలు పంచుకున్నాము కాబట్టి, యేసయ్యా నీవే నాకు దిక్కయ్యా, నీ ప్రేమ నాకు కావాలయ్యా, నీలా నేను జీవిస్తానయ్యా అని చెప్పేసి అంటున్నాం. కాబట్టి మనం ఎలా జీవించాలి, ఎవరిలా జీవించాలి తెలుసా? యేసయ్యలాగా జీవించాలంట. హల్లెలూయా. దేవుడు ఎవరో తెలుసా? ప్రేమించేవాడు. పగ చూపించేవాడా? పగ చూసేవాడా? పగతో చిత్రహింసలు పెట్టేవాడా? ప్రేమామయుడు నా దేవుడు, కరుణామయుడు నా దేవుడు, దయామయుడు నా దేవుడు. ఇంత మంచి ప్రేమామయుని మనము పొందుకున్నాం కాబట్టి మనం ఎలా జీవించాలండి? మనం ఎలా జీవించాలి? కనికరము కలిగి జీవించాలి, కనికరము కలిగి జీవించాలి. కానీ మనలో ఆ కనికరము దినదినానికి దినదినానికి ఏమైతుంది తెలుసా? బండలాగా మారిపోతుంది. మొన్న వార్తలు చూసినాం, మీకు అందరికీ తెలుసు, న్యూస్లు వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి. ఏం చేసింది తెలుసా? ఆ భార్య భర్తని ఒక ప్రాంతానికి తీసుకెళ్ళింది. చట్టాపట్టాలు వేసుకుని సంతోషంగా వెళ్ళారు. భార్య భర్తలు ఇద్దరు ఆనందంగా వెళ్ళారు. పాప భర్త అమాయకు భర్తలా ఉన్నాడు కదా. పెళ్ళి ఎన్నో రోజులు కూడా కాలేదు, సంవత్సరాలు కాలేదు, నెలలు మాత్రమే అయ్యింది. కానీ ఆ భార్య లోపల ఉన్నటువంటి కుట్ర ఆయనకు తెలియదు, ఆ భార్య లోపల ఉన్నటువంటి మోసం ఆయనకు తెలియదు, ఆ భార్య కఠినాత్ముల సంగతి ఆయనకు తెలియదు. అర్థమవుతుందా? ఒక చెరువు దగ్గరికి, ఒక సముద్రం దగ్గర, ఒక సముద్రం లాంటి ఒక వాగు దగ్గరికి వెళ్ళి ఫోటో తీద్దామని చెప్పేసి అక్కడ నిల్చో అని చెప్పేసి ఆ భర్త అక్కడ నిల్చోబెట్టింది. అర్థమవుతుందా? నిల్చోబెట్టినట్టు నిల్చోబెట్టగానే ఫోటో తీస్తా అని చెప్పేసి అనగానే ఆయన నిలబడ్డాడు. ఈమె ఏం చేసింది? చెయ్యి పెట్టి ధన్నుమని దొబ్బి దాంట్లో పడేసేసింది. ఎక్కడుందండి కనికరం? కనికరం ఉందా ఆమెకి? కనికరమే నిజంగా కనికరం అంటే అలాంటి పని చేస్తుందా? పని చేస్తుందా? ఏమి లేదు ఆయనకు. అరే నా భర్త కదా ఈయన, ఈయన ఉంటేనే నా బతుకు, ఈయన ఉంటేనే నా జీవితం, ఈయన ఉంటేనే ఒక నాకు విలువ, ఈయన ఉంటేనే నాకు ఒక అర్థం, బయటికి వెళ్ళినంటే నాకు ఒక అర్థం వస్తుందంటే, నాకు విలువ వస్తుందంటే ఈయన వల్లనే, కట్టుకున్న భర్త వల్లనే అని చెప్పేసి ఆమె మర్చిపోయింది. ఏం పోగొట్టుకుంది? కనికరం పోగొట్టుకుంది. కనికరం పోయి ఆమె హృదయం ఏమొచ్చింది తెలుసా? కఠినం వచ్చింది, బండలాంటి మనసు వచ్చింది, మొండి లాంటి మనసు వచ్చింది. వచ్చి ఏం చేసింది? తన భర్తని చంపడానికైనా సరే సిద్ధపడింది.
చూడండి, కనికరం లేకపోతే ఎంత దూరమైనా సరే మనం వెళ్తా ఉంటాం. కనికరం లేకపోతే మనం ఎంత దూరమైనా సరే ప్రయాణం చేస్తూ ఉంటాం. కనికరం కోల్పోతే దేన్నైనా సరే మనము తెగిస్తా ఉంటాము. కనికరం లేకపోతే ఏదైనా సరే మనం చేయడానికి ముందుకు వెళ్తా ఉంటాం, కుటుంబం గురించి, మనుషుల గురించి. కానీ దేవుడు ఈ రోజు మనందరితో మాట్లాడుతున్నాడండి. ఎవరితో మాట్లాడుతున్నాడు? మనందరితో మాట్లాడుతా ఉన్నాడు. ఏందంట? ఏమని అంటున్నాడు? కనికరము గలవారు ఎవరంట? ఎవరంట? హల్లెలూయా. మాటలు వచ్చా మీకు? బెబ్బేలు కాదు కదా, మూగలు అయితే అసలే కాదు కదా. మూగలు ఎవరు ఉన్నారు ఈడ? కనికరం గలవారు ఎవరంట? ధన్యులు. ఈ రోజు మనమందరం కనికరం కలిగి జీవింతుము గాక. మనమందరం దేవుని దృష్టిలో ధన్యులమవుదాం గాక. కావాలా వద్దా? కనికరం చూపించాలా వద్దా? అరే, దిక్కు మొక్కు తెలియని వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద పడితే చూడండి, ఎవరైనా రోడ్డు మీద ఆకలితో అని చెప్పేసి అంటే మనకి ఏం కలగాలి? కొన్ని కొన్ని కుటుంబాల్లో బయట వాళ్ళ మీద కనికరం చూపిస్తారు, కానీ ఇంట్లో వాళ్ళ విషయానికి వస్తే కనికరం చూపించరండి. విచిత్రం. కనికరం కూడా రెండు రకాలు ఉంటున్నాయి. ఇంటి కనికరం ఒకటి, బయట కనికరం ఒకటి ఉన్నట్టు కదా. కనికరం రెండు రకాలు ఉంటాయి. ఏమన్నా రెండు రకాలు ఉంటాయా? కనికరం అంటే కనికరం ఒకేలా ఉండాలి. కొంతమంది బయట వాళ్ళు ఏమైనా బాధ చెప్తే వాళ్ళ బాధ అని చెప్పేసి గోడు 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 ఏడుస్తూ ఉంటారు. అరే, బయట వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఆమెకే వచ్చింది, ఆయనకే వచ్చింది అంతగా బాధ వేసుకుంటారు. అని కుటుంబంలో ఎవరికైనా బాధ కలిగింది అనుకో, కుటుంబం ఎవరికైనా కష్టం కలిగింది అనుకో, కుటుంబం ఎవరికైనా దుఃఖం కలిగింది అనుకో, చూస్తూ చూడనట్టు వెళ్ళిపోతా ఉంటారు, పట్టించుకోనట్టు వెళ్ళిపోతా ఉంటారు. బయటికేమో అందరి మీద కనికరం, కానీ లోపలికి వస్తారు, ఇంట్లోకి వస్తారు కదా. కనికరం అనేది ఇంట బయట ఒకేలా ఉండాలి. ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా మనం ఉండడానికి వీల్లేదు. కాబట్టి ఎవరైతే కనికరం చూపిస్తారో, ఎవరైతే కనికరం చూపిస్తారో ఆ కనికరం ఊరికే పోదంట. ఊరికే పోతుందా? ఊరికే పోతుందా? ఉత్తగానే పోతుందా? పోదా కనికరము కదా. ఎవరైతే కనికరం చూపిస్తారో కనికరం గల వారు ధన్యులు. వారు ఏం చేస్తారంట? వాళ్ళు ఏం పొందుకుంటారంట? కనికరం మళ్ళీ పొందుకుంటారంట. చూడండి ఎంత మంచి మాట. హల్లెలూయా. కనికరం నువ్వు చూపించినావనుకో, ఆ కనికరం మరలా నీకు ఏదో టైంలా ఎదురైతా ఉంటదంట. నువ్వు మంచి పని చేసి కనికరం చూపించి ఒకరిని ఆదుకుంటే, ఒకరి బాధలు నువ్వు తీరిస్తే, ఒకరి ఆకలి నువ్వు తీరిస్తే, ఒకరి కడుపు నువ్వు నింపితే, ఒకరి కష్టాన్ని నువ్వు తొలగిస్తే, నువ్వు కనికరం చూపించి దేవుని కనికరం చూపిస్తే, ఒకానొక టైంలో నీకు ఏదో టైంలో నువ్వు చూపిన కనికరం రిటర్న్ మళ్ళా నీకే వస్తదంట. హల్లెలూయా.
నీ కనికరము నీకే వస్తుందంట. నీ కనికరము నీకే వస్తుందంట. ఎగ్జాంపుల్, నా జీవితంలో జరిగిన ఒక చిన్న సాక్ష్యం పంచుకుంటా. కనికరం చూపిస్తే రిటర్న్ ఎట్లా వస్తుందని చూపిస్తాను సాక్ష్యం. ఒకరోజు నేను బిజినెస్కి వెళ్తున్నా, పొద్దున్న బండి పైన వెళ్తున్నా, పెట్రోల్ బంక్లోకి వెళ్ళిన పొద్దున్న 5:30 6 గంటల టైంలో పెట్రోల్ బంక్లోకి వెళ్ళిన. అది ఎండాకాలం, వేసవికాలం. పెట్రోల్ కొట్టించుకుందామని చెప్పి పెట్రోల్ పోపించుకుంటున్నా. పెట్రోల్ పోపించుకుంటుంటే ఎక్కడి నుంచి వచ్చిన ఒక పిచ్చోడు, ఒక పిచ్చి ఆయన, ఆయన ముస్లిం ఆయన, కాకపోతే పిచ్చి ఆయన. ఎండాకాలం కదా, మరి రాత్రిపూట ఏం తినడో ఏమో తెలియదు కానీ ఖాళీ బాటిల్ తీసుకొని వచ్చి భయ భయ తోడ పానీ దో భయ్యా, భయ తోడ పానీ దో భయ్యా అని చెప్పేసి ఆ పెట్రోల్ బాటిల్ అడుగుతున్నాడు. భయ భయ తోడ పానీ, తోడ పానీ దో భయ్యా అని చెప్పేసి అంటాడు. ఆ పెట్రోల్ బంక్ లో "లే, లే, చల్, చల్" అని చెప్పేసి వెళ్ళగొడుతున్నాడు. ఎందుకంటే పిచ్చైనా కదా, ఏ రైతులు కొడతాడో మీద పడతాడో అని చెప్పేసి ఎవరికైనా సరే భయం అవుతుంది. ఆయన ఫుల్ దాహం వేస్తున్నట్టుంది. భయ భయ తోడ పానీ దో భయ్యా, భయ భయ తోడ పానీ దో భయ్యా అని చెప్పేసి. నేను వాటర్ బాటిల్ తీసుకెళ్తా ఇంట. ఆయన చూడగానే నాకు ఎందుకు కనికరం కలిగింది. ఏం కలిగింది? కనికరం కలిగింది. పిచ్చోడైనా సరే అని నేను ఏం చేసిన, నా బాటిల్ నుంచి నా బాటిల్ మొత్తం ఆయనకి ఇచ్చేసిన. వాటర్ బాటిల్ తీసుకుని పోగానే ఆయన సంతోషంగా వెళ్ళిపోయాడు. సరే అని చెప్పేసి నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి మళ్ళీ వ్యాపారం గురించి అని చెప్పేసి ఒక ఇంటికి పోయినా. ఆ ఇంట్లో ఒక ఆమె పిలిచింది. ఆమె బాగా కోట్ల శ్రీమంతురాలు, ధనవంతురాలు. ఆమెకు 60-70 సంవత్సరాలు ఉంటాయి, ముసలామె. చాలా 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 కోట్ల శ్రీమంతురాలు. ఆమె నా దగ్గర ఉన్న వస్తువులు తీసుకుంది. తీసుకొని ఇంట్లోకి వెళ్తూ వెళ్తూ ఏమన్నదంటే, "బాబు, నువ్వేమైనా తిన్నావా?" అని చెప్పేసి అన్నది. "బాబు, నువ్వేమైనా తిన్నావా?" అని చెప్పేసి అన్నది. అంటే, "తిన్నామా" అని చెప్పిన. "నువ్వు తిన్నట్టే ఉందా నీ మొహం" అన్నది. 60-70 సంవత్సరాలు ఉంటాయి, బాగా క్యాష్ రాదు. "తిన్నట్టే ఉంది నీ మొహము, కూసో, ఇక్కడ కూసో, ఇగో వాటర్ బాటిల్ ఇచ్చి చెయ్యి కడుకో, ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు వస్తాను." "అరే వద్దులే ఆంటీ, ఎందుకులే, నీకెందుకు" అంటే, "ఏ, నువ్వు కూసో" అని చెప్పేసి అన్నది. అదే రోజు ఇంట్లోకి వెళ్ళింది. నా కోసం చూడండి, నా కోసం స్పెషల్ గా పిండి పిసికి రొట్టె వేసి, వేడి వేడి రొట్టె వేసుకొని, చపాతీ చేసుకొని, ప్లేట్లు వేసుకొని, మామిడికాయ చట్నీ వేసుకొని, నా కోసం, పనులు చెప్పినా చెప్పొచ్చాడు, నా కోసం ఆమె చేతులతో సహా ఏం చేసింది తెలుసా? స్వయంగా నా కోసము చపాతీ తీసుకొని వచ్చి, మామిడికాయ పచ్చడి చేసుకొని, వాటర్ బాటిల్ తీసుకొని వచ్చి, "తిను బాబు" అంటుంది. షాక్ అయిపోయినా. ఆమె కొడుకుని కాదు నేను, చుట్టాను కాదు, పట్టాను కాదు, దగ్గర బంధువు కాదు, స్నేహితుడు అసలే కాదు. ఈమె ఎవరు నాకు తెలియదు, నేనెవరు ఆమెకు తెలియదు. ఏదో బిజినెస్ లో జర పరిచయం అయింది అంతే. నా కోసం అంత కోట్ల శ్రీమంతురాలు, ఆమె చేతి కింద ఐదారు మంది పనులు ఉన్నారు, డ్రైవర్లు ఉన్నారు, వంట మనుషులు ఉన్నారు. వాళ్ళకి చెప్తే రా, చెప్పి ఓ సైలెంట్ బయట వాడు కూర్చున్నాడు, ఆయనకు రెండు రొట్టెలు వేసి మగాన్ని పంపించాలి అని చెప్పేసి నడుస్తుంది అట్లా కూడా చెప్పిన. కానీ అంటే ఏ లేదు. ఏం చేసింది తెలుసా? తన స్వహా చేతులతో రొట్టెలు వేసుకొని తీసుకొని వచ్చి తిను బాబు, తింటుంటే ఇంకోటి వేసుకొస్తా. కళ్ళకి నేను సంపూర్ణ కలిపోయినా. అరే పొద్దున నేను ఆ పిచ్చోని మీద ఏం చూపించినా, ఏం చూపించినా? కనికరం పొందిన వారు ధన్యులు. వాళ్ళు కనికరాన్ని ఏమైపోయింది? నేను మళ్ళీ పొందుకున్నా పొందుకోలేదా? పొందుకున్నా పొందుకోలేదా? హల్లెలూయా కదా. మరి ఏందంట, మనిషి జీవితంలో ఏం కావాలండి? కనికరం కావాలి. మనిషి జీవితంలో ఏం కావాలి? కనికరం కావాలి, దయ కావాలి, జాలి కావాలి. అహంకార మాటలు కాదు, గర్వం వచ్చే మాటలు కాదు, పొగరుబోతు మాటలు కాదు, పొగరుగా ఉండే జీవితం కాదు. పొగరు కక్కుతే ఏం లాభం? గర్వం కక్కుతే ఏం లాభం? గర్వంతో నడుచుకుంటే ఏం లాభం? అర్థమవుతుందా? అహంకారంతో నడుచుకుంటే నువ్వేం లాభం? మనకి ఏమైనా అయినప్పుడు, మనకి ఏమైనా బాధ వచ్చినప్పుడు 10 మంది వచ్చి ఓదార్చే వాళ్ళు ఉండాలి. దేన్ని బట్టి తెలుసా? కనికరాన్ని బట్టి వస్తూ ఉంటారు వాళ్ళు. దేన్ని బట్టి వస్తారు? కనికరాన్ని బట్టి వస్తూ ఉంటారు. మనకి ఏమైనా జబ్బు వచ్చినా, ఆరోగ్యం ఖరాబ్ అయినా, ఏదైనా సమస్య వచ్చినా మన ఇంటికి వచ్చి అయ్యో బాబా అని చెప్పేసి ఓదార్చడానికి దేన్ని బట్టి వస్తారండి? ఎక్కువగా కనికరం బట్టి వస్తారు. అదే నువ్వు గర్వంగా, అహంకారంగా కదా, పొగరుబోతుగా ఉండి నువ్వు రోగాన వాడి జబ్బు వచ్చి మంచం మీద పడ్డావు అనుకో, అందరి మనసులు ఏమో తెలుసా? నీకు మంచిగా అయిందిరా, దీనికి అట్లే కావాలి, పొగరు కట్టేది తెలుసుకుంటూ మాట్లాడుతుంది, దులుపుకుంటూ మాట్లాడుతుంది, తొడగొడుతూ మాట్లాడతాడు కానీ వీడు. దీన్ని చూసుకుని పొగరు, దీనికి కాలు కావాలా, దీనికి రకరకాలు కావాలని చెప్పేసి రకరకాలు అనుకుంటారు. కానీ మనుషులు అనుకుంటారు పైకి పైకి, అయ్యో దెబ్బ తాకినాదిరా, చూసుకొని పోవద్దా, కింద పడ్డావురా, చూసుకొని పోవద్దా. కానీ లోపల మాత్రం ఎట్లుంటది? చికెన్ బిర్యానీ తిన్నంత ఎంజాయ్ ఉంటుంది లోపల, మటన్ బిర్యానీ తిన్నంత ఎంజాయ్ ఉంటుంది. అర్థమవుతుందా కదా? ఎందుకండి అట్లా ప్రవర్తన? మరి మీరే చెప్పాలి. ఎందుకు? వాళ్ళలో ఏం లేదు, కనికరం లేదు. అది నిజంగా కనికరవంతుడు అయితే అట్లా అనుకుంటాను. వాడు నిజంగా కనికరవంతుడు అయితే వారికి దెబ్బ తగిలిన సంగతి తెలిస్తే నీ కళ్ళకి నీళ్ళు వెళ్తాయి. వెళ్తాయా? నువ్వు ఏడ కూర్చున్నా అయ్యయ్యో అని చెప్పేసి యథార్థంగా బాధపడతావు. కళ్ళకే జుమ్మ నీళ్ళు కారిపోతాడు, అయ్యో అని చెప్పేసి, ఎంత పనే కదా నాకు అని చెప్పేసి. నువ్వు ఏడ ఉన్నవాడు ఏడుస్తావు, నువ్వు నిజంగా ఏడుస్తావు. ఎందుకంటే ఆయన కనికరము, ఆయన కనికరము నీ కళ్ళల్లో, నీ గుండెల్లో బాధను రప్పిస్తా ఉంటది.
కదా. అదే కఠినాత్ములైతే, మొండి హృదయులైతే, ఎవరికైనా ఏమైనా అయిందంటే నీకు కూడా ఎలాంటి స్వభావం కలుగుతుందో తెలుసా? యథార్థమే ఉంటుంది, సంతోషం ఉంటుంది. కానీ అది కాదండి, అది కాదు. ఇక్కడ కూర్చున్న మనందరిలో ఎవరికైనా మొండి హృదయం ఉందా? బండలాంటి హృదయం ఉందా? కదా, కనికరం లేకుండా జీవిస్తున్నావా? కనికరం లేకుండా బతుకుతున్నావా? ఈ వాక్యం నీ గురించే, ఈ వాక్యం నీ గురించే, ఈ వాక్యం నీతోనే మాట్లాడుతుంది, ఎవరితోనో కాదు. మొండి వాళ్ళతో మాట్లాడుతుంది, బండ వాళ్ళతో మాట్లాడుతుంది. అర్థమవుతుందా? కోపిష్టి వాళ్ళతో మాట్లాడుతుంది, కోపిష్టి వాళ్ళతో మాట్లాడుతూ ఉంది, మొండి లాంటి హృదయాలతో మాట్లాడుతూ ఉంది. ఈ వాక్యం ఎవరి గురించో కాదండి, నీ గురించి. కఠినంగా ఎవరైతే జీవిస్తా ఉన్నారో ఇక్కడ కూర్చున్న వాళ్ళ దాంట్లో వాళ్ళ గురించేనండి కదా. అందుకే దేవుడు అంటున్నాడు, కనికరం గలవారు ఎవరంట? ధన్యులు. దేవుడు మన పైన కనికరం చూపించకపోతే మన బతుకులు ఎలా అయిపోతుందండి? దేవుడు మనల్ని ప్రేమించకపోయింటే మన బ్రతుకులు ఎలా అయిపోతుందండి? దేవుడు మనల్ని ప్రేమించి కనికరించి నువ్వు చేసిన నేను చేసిన తప్పులు పాపాల గురించి ఆయన ముళ్ళ కిరీటం భరించుకున్నాడే, మేకులతో గుచ్చబడ్డాడే, రక్తం చిందించబడుతుంది, కొరడా దెబ్బలు తిన్నాడే. ఎవరి గురించి ఆ కనికరం అంతా? ఎవరి గురించి ఆ కనికరము? మన గురించే. ఆయన అంత కనికరం చూపించింది మన గురించి. మరి అంత కనికరం చూపించినటువంటి యేసయ్యను మనం నమ్ముకున్నాము. మనలో కూడా ఏమి రావాలి? కనికరము రావాలి కదా. దేవుడు ఎవరు? కనికరవంతుడు. ఒక సాక్ష్యం చెప్తాం. ఒక కుటుంబం, మారుమూల ప్రాంతం, మారుమూల ప్రాంతం. యేసుప్రభు అంటే ఎవరో తెలియదు వాళ్ళకి అసలు. యేసుప్రభు అంటే ఎవరో తెలియదు వాళ్ళకి. తెలియని ఆ ప్రాంతానికి కొంతమంది యేసుప్రభు నమ్ముకున్నటువంటి వాళ్ళు వెళ్ళి సువార్త ప్రకటించారు. యేసయ్య అంటే ఏందో సువార్త ప్రకటించారు. ప్రకటించి కొన్ని కొన్ని కుటుంబాలు అక్కడ మారినాయి, కొన్ని కుటుంబాలు అక్కడ మారినాయి. వీళ్ళు సువార్త ప్రకటించి మరలా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా కొన్ని కుటుంబాలు పాత స్థితికి వచ్చేసినాయి, కొన్ని కుటుంబాలు మళ్ళా యథావిధిగా వెనక్కి వెళ్ళిపోయారు. కానీ రెండు కుటుంబాలు మాత్రం బలంగా ఉన్నాయండి. ఇద్దరు అన్నదమ్ముల కుటుంబం మాత్రము బలంగా ఉంది. వాళ్ళకి యేసయ్య ప్రేమ ఏంటో తెలిసింది, యేసయ్య అంటే ఎవరో తెలిసింది. ఆ రెండు కుటుంబాలు చాలా బలంగా ఉన్నారు. అయితే వాళ్ళు దేవుని ఆరాధిస్తారు. ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో ఏమైతుంది? ప్రార్థన అవుతుంది, ప్రార్థన అవుతుంది, ప్రార్థన అవుతుంది. ప్రార్థన అయ్యేసరికి ఈ రెండు కుటుంబాలను బట్టి ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్దలు ఉంటారు కదా, ఊర్లో కుల పెద్దలు, ఆ పెద్దలు, ఈ పెద్దలు అని చెప్పేసి పెద్దలకు నచ్చలేదు. వాళ్ళిద్దరు పిలిపించారు, అన్నదమ్ములు ఇద్దరు పిలిపించారు. పిలిపించి కుల పెద్దలు అంటాను, రై, మన లెక్క ఏంది, మన ప్రవర్తన ఏంది, మన తాత ముత్తాతలు ఎలా జీవించురు, మన బంధువులు ఎలా జీవించురు, మన రక్త సంబంధులు ఎలా జీవించురు, నువ్వేంద్రా, మన మీరేంద్రా ఎలా జీవిస్తున్నారు, వద్దు. యేసు ప్రభును వదిలేసి మరలా మన లెక్కలకి మనం రాండ్రా అని చెప్పేసి చెప్తా ఉన్నారంట. చూడండి, గమనించండి కొన్ని విషయాలు ఇక్కడ. ఎవరైనా తాగుబోతులు తాగుతా ఉంటే, ఫుల్ తాగి అని సంసారం ఖరాబ్ చేసుకుంటా ఉంటే, అని భార్య పిల్లలు కొడతా ఉంటే, అని కుటుంబంలో అప్పులు అయి, కష్టాలు అయి, వేదనలు అయి, తాగి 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 మన ఆరోగ్యం క్షీణించిపోతా ఉంటే, ఎవరైనా 10 మంది జమై ఒక టీం లాగా వెళ్ళి వాళ్ళు కూర్చొని పెట్టుకుని, ఒరే తాగకురా, ఒరే ఖరాబ్ అవుతుందని జీవితం, ఒరే తాగుడు బంద్ చేయాలని చెప్పే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కానీ ఈ కుటుంబం యేసయ్యని నమ్ముకునేసరికి ఏమిచ్చింది? వాళ్ళకి రోషం వచ్చింది. వచ్చి అన్నదమ్ములు పిలుచుకొని, ఉంటారా లేకపోతే ఈ ఊరు నుంచి వెలేయాలా అని అనగానే, దాంట్లో అన్న ఏం చేసినట్ట, అన్న ఏం చేసినట్ట, వద్దు, నాకు మన తాత ముత్తాతల దేవుడే కావాలి, మన తాత ముత్తాతల ఆచారమే కావాలి, పెద్ద నువ్వేది చెప్తే నేను అదే అని చెప్పేసి అన్న ఏమైపోయినట్ట, నమ్ముకున్న దేవుని వదిలేసిండు. హల్లెలూయా. అర్థమవుతుందా? నమ్ముకున్న దేవుని అన్న ఏం చేసిండు? వదిలేసిండు. కానీ వదిలేసినా సరే, నువ్వు విడిచిపెట్టినా సరే, ఈ మన బంధువులు, మన చుట్టాలు, రక్త సంబంధికులు నన్ను వెలివేసినా సరే, ఈ కుల పెద్దలు నన్ను పట్టించుకోకపోయినా సరే, కానీ నేను యేసయ్యను మాత్రం వదిలిపెట్టను. హల్లెలూయా. నేను యేసయ్యను మాత్రం వదిలిపెట్టను. నేను చనిపోయినా సరే, నా ప్రాణం పోయినా సరే, కానీ నేను యేసయ్యను మాత్రం వదిలిపెట్టను అన్నా అని చెప్పేసి అనగానే, ఆ పెద్దలందరూ, "ఒరేయ్, నువ్వు దేవుని గనుక వదలలేవంటే, నువ్వు దేవుని గనుక వదలలేవంటే ఈ ఊరు నుంచి వెలేస్తాం. ఈ ఊరు నుంచి వెలేసి బిడ్డ, నీతో ఎవరు కూడా మాట్లాడొద్దు, నీకు ఎవరు కూడా నీళ్ళు ఇయ్యొద్దు, నువ్వు ఏడ పడుకోవద్దు, ఇక్కడ నువ్వు ఉండొద్దు అని చెప్పి వెలేస్తామంటే, నువ్వు వెలేసినా సరే నేను యేసయ్యను వదిలిపెట్టనని చెప్పేసి అనగానే ఆ కుటుంబాన్ని ఏం చేసిరంట? వెలేసిరు. నిజంగానే వెలేసిరు. నిజంగానే వెలేసిన తర్వాత ఆ భర్త ఏం చేసిండో తెలుసా? సిటీ పోయి పని చేసుకుని వద్దామని చెప్పేసి ఆ భార్య తన కొడుకును వదిలేసి పోయింది. అయితే ఈయన వెళ్ళిన తర్వాత ఆమెతో ఎవరు కూడా మాట్లాడతలేరంట. రక్త సంబంధికులు మాట్లాడతలేరు, బంధువులు మాట్లాడతలేరు, ఎవరు కూడా మాట్లాడతలేరు. ఎవరు వచ్చి అయ్యో పాపం అంటే, ఎందుకంటే అక్కడ ఆర్డర్ ఉంది, వెలేసిన వాళ్ళతో మాట్లాడొద్దు, వెలేసిన పలకరించొద్దు, వెలేసిన జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి చాలా బాధపడుతా ఉన్నది. యేసు ప్రభు, ప్రభు నువ్వే దిక్కు అని చెప్పేసి అలా భర్తనేమో వ్యాపారం చేద్దాం, డబ్బులు సంపాదించి బయటికి వెళ్ళిండు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇలా బాబుకి విపరీతమైన జ్వరం వచ్చింది. విపరీతమైన జ్వరం, ఒళ్ళు కాలిపోతుంది. హాస్పిటల్ తీసుకెళ్దామంటే ఎవరు వస్తలేరు, చేతిలో డబ్బులు లేవు, విపరీతమైన ఫుల్ జ్వరం కాలిపోతుంది. అయ్యో అయ్యో అని చెప్పేసి 2 రోజులు గడిచిపోయింది, 3 రోజులు గడిచిపోయింది, 4 రోజులు గడిచిపోయింది, వారం రోజులు అయింది. ఆ జ్వరంతో ఆ బాబు తట్టుకోలేక చనిపోయింది. హల్లెలూయా.
ఆ బాబు తట్టుకోలేక చనిపోయిండు. చనిపోయేసరికి ఆ తల్లి పట్టుకొని ఏడుస్తా ఉందంట, పట్టుకొని ఏడుస్తా ఉందంట. అయ్యో దేవా, నిన్ను నమ్ముకుంటే నాకు ఈ స్థితి వచ్చెనా? నా భర్తనేమో వ్యాపార నిమిత్తం బయటికి వెళ్ళి నా కొడుకు చనిపోయిండే, ఇప్పుడు ఎలా, ఎలా అని చెప్పేసి ఏడుస్తా ఉంటే, ఏడిచిన ఒక కొద్దిసేపటికి ఒక వ్యక్తి ఆయన ముందుకు వచ్చిందంట. హల్లెలూయా. చూడ్డానికి.